అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చూపించబోతుంది వ్యాపార ధన ఆకర్షణకి, వశీకరణానికి ఉపయోగపడేటువంటి మూడో యంత్రం నేను మీకు ఇప్పుడు తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా ఏంటంటే ఇదివరకు ప్రతిదానికి ఆరు అంగుళాల ఆరు అంగుళాల పొడుగు వెడల్పు తోటి మనము ముందుగా మార్కింగ్ చేసుకొని ఆరు అంగుళాలు, పన్నెండు, ఆరు ఆరు సైజు మాత్రమే కావాలి. ఇక్కడ కూడా ఇక్కడ నుంచి మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. ఆరు, మరలా ఇక్కడ కూడా ఆరు అంగుళాలు. ఎటు చూసినా సరే ఆరు ఆరు ఉండేటట్టు చూసుకోవాలి ఖచ్చితంగా. ఈ ఎడ్జ్ ఈ ఎడ్జెస్ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. ఇక్కడ కూడా నేను అయితే పర్ఫెక్ట్గా అన్ని మూలలు అన్ని కొలతలు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ రేకు మాత్రమే ఖచ్చితంగా వాడాలి, వేరే రేకు వాడటానికి అవసరం లేదండి. ఇదే ఖచ్చితంగా వాడాల్సినటువంటి రేకు ఇదే. తర్వాత దీన్ని దీని మీద ఏ విధంగా యంత్రం గీయాలి అనేది నేను ఇప్పుడు మీకు చెబుతాను. అయితే ఆరు అంగుళాలు కాబట్టి ఒకటిన్నర ఒకటిన్నర అంగుళం చొప్పున మనం డివైడ్ చేసుకుంటూ ఉండాలి. ఎవరైనా సరే మీరు గీసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. ఇట్లాగా ఒకటి, రెండు. మీరేం చేస్తారంటే అటుపక్క ఇటుపక్క కరెక్ట్గా అన్ని డాట్స్ పెట్టుకున్న తర్వాత మీరు గీసుకోవటం మంచిది. ఇటుపక్క కూడా అంగుళన్నర చొప్పున మనం గీసుకోవాలి.
వాషింగ్ మిషన్ ముందుకు లాగామండి.
అంగుళన్నర చొప్పున తీసుకోవాలి. తర్వాత మళ్ళీ అంగుళన్నర. చాలా అద్భుతంగా ఉపయోగపడుతూ ఉంటుంది ఇది. ఏదైనా సరే మీరు శుచిగా ఉన్నటువంటి సమయాన మీరు కనుక ఈ యంత్రాన్ని కనుక తయారు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతం మంచి రిజల్ట్ పర్ఫెక్ట్గా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది ఏంటంటే మూడో మూడో యంత్రము. ఈ మూడు యంత్రాలకి రెండు విధానాలు ఉంటాయి. ఆ రెండు విధానాలు మరలా ఏంటంటే నేను నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఏంటంటే ఇది అద్భుతంగా పనిచేసేటువంటి ఒక యంత్రము. దీనికి మనం పెట్టాల్సినటువంటి ఏదైనా సరే పెట్టుబడి పెట్టాల్సినటువంటి పని లేదు. ఈ రేకు వచ్చేసరికి ఇక్కడ నాకు ఇరవై రూపాయలు అయింది. మీకు వచ్చేసరికి ఎక్కడైనా సరే మహా అయితే పది రూపాయల తేడా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అంత తప్పితే ఏమి ఉండదండి. దీనికి ఏంటంటే నేను ఎక్స్ట్రా ఒక ఇంత కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఏం చేయాలంటే కట్ చేయాలి. ఈ యంత్రాలు ఎప్పుడైతే మీకు చూపిద్దాం అనుకుంటానో అప్పుడు ఏంటంటే నాకు కాస్త ఆటంకాలు కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇది పది మందికి మంచి చేసేటువంటి యంత్రం కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఆటంకాలతోటి చేద్దాం అనుకుంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఖచ్చితంగా కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు కూడా అంతేనండి. మీరు ఈ యంత్రాన్ని తయారు చేసుకుని పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ఏంటంటే తయారు చేసుకోవాలి అనుకుంటేనే ఆటంకాలు అనేవి ఖచ్చితంగా కలగటానికి అవకాశం అనేది ఉంటుంది. వాటిని అధిగమించి కనుక మీరు కనుక చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి అన్ని యంత్రాల్లాగా దీనికి నైవేద్యం పెట్టాల్సినటువంటి పని లేదు. కేవలం ఏంటంటే పన్నీరు, ఫస్ట్ యంత్రం చేసేటప్పుడు మాత్రమే పన్నీరు, తర్వాత వచ్చేసరికి సెంటు సరిపోతుందండి. ఇది వచ్చేసరికి యంత్రము. దీన్ని ఈ విధంగా నేను చేస్తాను. ఇది వచ్చేసరికి మూడో యంత్రము. ఇది మూడో యంత్రం. మరి దీనిలో ఫస్ట్ ఏం చేయాలి అంటే జాగ్రత్తగా గమనించండి. తర్వాత ఏంటంటే నేను మళ్ళీ రాసిన తర్వాత మీకు అర్థమయ్యే విధంగా చెబుతాను. ఈ కొమ్ము పైకి ఉండాలి, ఈ కొమ్ము వచ్చేసరికి కిందకు ఉండాలి.
తర్వాత వచ్చేసరికి ఇది ఫస్ట్, తర్వాత రెండోది మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు. ఎందుకంటే ఈ లెటర్స్ దేనికంటే మీకు నేను తెలియజేసేటువంటి ప్రయత్నం చేసేటప్పుడు మీకు అర్థం కావటానికి నేను ఈ విధంగా చేస్తున్నాను. తర్వాత వచ్చేసరికి రెండోది వచ్చేసరికి పైన వచ్చేసరికి ఎక్కువగా ఉండాలి, కింద తక్కువగా ఉండాలి. ఇది వచ్చేసరికి ఇది కూడా ఏంటంటే పైన వచ్చేసరికి ఎక్కువగా ఉండాలి, కింద వచ్చేసరికి తక్కువగా ఉండాలి. తర్వాత ఇది తర్వాత వచ్చేసరికి ఇది మార్కర్ కాబట్టి కాస్త స్పేస్ అనేది సరిపోవట్లేదు. తర్వాత వచ్చేసరికి ఇది మూడో యంత్రం అండి. తర్వాత వచ్చేసరికి తర్వాత తర్వాత వచ్చేసరికి తర్వాత వచ్చేసరికి ఇది జాగ్రత్తగా మీరు గమనించాలి. ఎప్పుడైనా సరే ఇది జాగ్రత్తగా కనుక మీకు నేను చెప్పినప్పుడు పర్ఫెక్ట్గా కనుక మీరు రాసుకున్నట్లయితే నూటికి నూరు శాతం మంచి రిజల్ట్ కలగటానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇట్లాంటివి చాలా రకాలు ఉన్నాయి యంత్రాలు. అవి ఏంటంటే మీకు నేను అవకాశాన్ని బట్టి రాసేటువంటి ప్రయత్నం మీ అంటే లైవ్లోనే మీకు అప్పటికప్పుడు రాసేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను.
ఇట్లాగా యంత్రాన్ని, మూడో యంత్రాన్ని మనం రాయాలి. మొట్టమొదటి దగ్గర నుంచి నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఇది, రెండోది, మూడోది, తర్వాత నాలుగోది, తర్వాత వచ్చేసరికి ఐదోది, తర్వాత ఐదోది, ఆరోది, ఏడోది, ఎనిమిది, ఏడు, ఎనిమిది, తర్వాత వచ్చేసరికి ఇది తొమ్మిది, తర్వాత పది, తర్వాత పదకొండు, తర్వాత పన్నెండు, తర్వాత వచ్చేసరికి ఇది పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు. ఈ ఇట్లాగా నాలుగు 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 పదహారు గళ్ళు గీసి ఈ పదహారు గళ్ళల్లో ఇది కనుక ఇట్లా కనుక రాసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏంటంటే ఇవి మూడు యంత్రాలు రెండు రకాల విధానాలతోటి తయారు చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే మరలా ఏ విధంగా చేయాలి ఏందనేది ఖచ్చితంగా మీకు చూపించేటువంటి ప్రయత్నం నెక్స్ట్ వీడియోలలో నేను చేస్తాను. కాబట్టి ఈ విధంగా కనుక మీరు కనుక చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. మరి ఈ రెండు విధాలు కూడా రోజుకు ఒకటి చొప్పున మీ అందరికీ ఏంటంటే నేను తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఏంటంటే ఎవరైనా సరే మీరు ఈ విధంగా మంచి టైంలో, మంచి సమయంలో దేవుడికి సమక్షంగా, దేవుడి సమక్షంలో ఎదురుగా అంటే దే తూర్పు కానీ ఉత్తరానికి కానీ ఎదురుగా కూర్చొని, అభిముఖంగా కూర్చొని కనుక ఈ యంత్రం కనుక గీసుకున్నట్లయితే మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే తొందరపడకండి. ఈ మూడు యంత్రాలు ఏ విధంగా గీయాలి ఏమిటి అనేది నెక్స్ట్ ఒక్కొక్క విధానాన్ని ఒక్కొక్క వీడియోలో తెలియపరిచేటువంటి ప్రయత్నం చేస్తాను. అట్లా తెలియపరిచేటువంటి ప్రయత్నం దేనికంటే అన్నీ ఒకసారిగా చెప్పటం వల్ల ఏంటంటే కన్ఫ్యూజ్గా అవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అందువల్ల ఏంటంటే ఒక్కొక్క యంత్రాన్ని ఒక్కొక్క వీడియోలో నేను చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.